బాబు ఉన్నానా సార్? సార్.
పాకా సురేష్ కుమార్ అను నేను కడప నగరపాలక సంస్థ యొక్క 40వ డివిజన్ సభ్యుడిని, మేయర్ అయినందున భగవంతుని మీద ప్రమాణం చేసి నేను శాసనం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగమునకు నిజమైన విశ్వాసమును మరియు భక్తిని చూపుతాను. నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వమును మరియు అఖండతను కాపాడుతాను మరియు నేను ప్రవేశించున్న పదవి యొక్క విధి నిర్వహణ విధేయతతో నిర్వహించెదనని ప్రమాణం చేయుచున్నాను.
ఒక్క నిమిషం మామ, ఒక నిమిషం తీసుకో మామ.
అండ్ అందరూ రండి సార్, లేడీస్ మా లేడీస్ కూడా రండి. All the best.
చిన్న
ఒక్క నిమిషం సార్, కొంచెం తమరందరూ చాంబర్కి వెళ్దాం.